కామారెడ్డి రక్తదాతల సమూహం మరియు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ల సంయుక్త ఆధ్వర్యంలో తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం రెండు సంవత్సరాల కాల వ్యవధిలో నాలుగు వేల యూనిట్ల రక్తాన్ని సేకరించడం, అత్యవసర పరిస్థితుల్లో ఉన్నవారికి కావలసిన రక్తాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందజేస్తున్నందుకు గాను జాతీయ స్థాయిలో రక్తవీర్ పురస్కారాలకు ఎంపిక చేసిన సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం.
కామారెడ్డి రక్తదాతల సమూహం, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఐవీఎఫ్ల సంయుక్త ఆధ్వర్యంలో తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసము సంవత్సర కాలంలో అత్యధిక యూనిట్ల రక్తాన్ని సేకరించినందుకు గాను భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో చోటు దక్కించుకోవడం జరిగింది. మరి దీన్ని గురి గుర్తించినటువంటి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ జాతీయ స్థాయి లోపట రక్తవీర్ పురస్కారాలను మరి పార్లమెంటు స్పీకరు, లోక్సభ స్పీకరు ఓం బిర్లా గారిచే, మరి కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ మేఘవాల్ రామ్ గారిచే మరి న్యూఢిల్లీలో అశోక హోటల్లో మరి ఈ అవార్డులను అందజేయడం అనేటువంటి జరుగుతుంది. ఈరోజు కామారెడ్డి రక్తదాతల సమూహం చేస్తున్నటువంటి సేవలు ఈరోజు దేశంలోనే అత్యంత ప్రాముఖ్యతను చోటు చేసుకున్నాయి. మరి చిన్నపిల్లలు, పదిహేను రోజులకు ఒకసారి రక్తం అవసరమయ్యేటువంటి చిన్నారులు తెలంగాణ రాష్ట్రంలో పదివేల మంది చిన్నారులు ఉన్నారు. మరి చిన్నారుల ప్రాణాలను కాపాడాలంటే డబ్బులు కాదు, వారికి పదిహేను రోజులకు ఒక యూనిట్ రక్తం అవసరం ఉంటుంది. మరి అలాంటి చిన్నారులకు రక్తాన్ని అందజేయాలనేటువంటి మంచి సంకల్పంతో మరి ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారి సూచనల మేరకు మరి రక్తదాన శిబిరాలను నిర్వహిస్తూ నాలుగు వేల పైగా యూనిట్ల రక్తాన్ని సేకరించి భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ ఘనతను సాధించిన సంస్థలుగా కామారెడ్డి blood donor organisation, international Vysya federation I V F నిలిచింది. మరి నిజంగా ఈ సేవలను గుర్తించినటువంటి ఐవీఎఫ్ జాతీయ కమిటీ వాళ్ళు మరి అభినందించాలి. మరి రక్తదాతలను అభినందించడం అంటే సమాజానికి మంచి సందేశం ఇచ్చే ఉద్దేశంగా భావించడం జరుగుతుంది. కాబట్టి న్యూఢిల్లీలో అశోక హోటల్లో మంగళవారం రోజున ఈ రక్తవీర్ పురస్కారాలను కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ గారిచే, మరి లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారు, మరి జాతీయ ప్రెసిడెంట్ అశోక్ అగర్వాల్ చేతుల మీదుగా ఈ అవార్డులు అందజేయడం జరుగుతుంది. మరి ఈ అవార్డును అందుకోవడానికి ప్రధానమైన కారణం ఎవరంటే రక్తదాతలు. ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా చిన్నారుల ప్రాణాలను కాపాడాలని పిలుపునిస్తే వేల సంఖ్యలో ముందుకొచ్చి రక్తదానం చేస్తున్నటువంటి రక్తదాతలకే ఈ పురస్కారం దక్కుతుంది. ఇది మాకు వచ్చినటువంటి వ్యక్తిగత అవార్డుగా మేము ఎప్పుడు కూడా భావించడం లేదు.